Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను, బీహార్ ఫలితాలతో ఇండియా కూటమిలో చిచ్చు, రాహుల్ గాంధీకి షాక్ ఇవ్వబోతున్న ఇండియా కూటమి నేతలు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. మనం చూసినట్లయితే బీహార్ ఎన్నికల ఫలితాలకు ముందు నుంచే, ఆల్మోస్ట్ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయిన దగ్గర నుంచే బీహార్ ఎన్నికల మీద మొత్తం దేశమంతా ఫోకస్ పెట్టింది. బీహార్ ఎన్నికల ఫలితాలు దేశంలో ఒక గేమ్ చేంజర్ కాబోతున్నాయనే చర్చ కూడా జరిగింది. ఎందుకంటే అప్పుడు చూసినట్లయితే మనం ఒక టూ మంత్స్ బ్యాక్ కొన్ని సర్వేస్ కానీ, కొంతమంది సెఫాలజిస్టులు, కొంతమంది అనలిస్టులు చెప్తున్న తీరు కానీ, తేజస్వి యాదవ్ ఇండివిజువల్గా లీడింగ్లో ఉన్న సిచ్యువేషన్ కానీ, ఇవన్నీ కూడా కొంత చర్చ జరుగుతూ ఉన్నవి. అందుకనే గేమ్ చేంజర్ కాబోతున్నాయనే చర్చ చాలా సీరియస్గా జరిగింది. కానీ ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి షెడ్యూల్ అయిపోయి ఎన్నికలు జరుగుతున్న పరిణామాల్లో పూర్తి స్థాయిలో అక్కడున్న పరిణామాలన్నీ కూడా ట్విల్ట్ అయ్యాయి. అటు పూర్తి స్థాయిలో ఎన్డీఏకే మద్దతు ఉంది అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా maximum ninety nine point nine percent exit polls అన్నీ కూడా ఏదైతే రెండు దశల పోలింగ్ ముగిసిన తర్వాత నుంచి చెప్తా ఉన్నాయి. దానికి తగ్గట్టే కూడా ఈరోజు రిజల్ట్స్ రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే one not one one not one సీట్లతో అటు నితీష్ కానీ ఇటు బీజేపీ కానీ పోటీ చేస్తే బీజేపీకి ఎయిటీ నైన్ వచ్చాయి, నితీష్కి ఎయిటీ ఫైవ్ వచ్చాయి. అయితే ముందుగానే అటు ప్రతిపక్షాల ప్రెజర్ కానీ, తేజస్వి లాంటి వాళ్ళ డిమాండ్ కానీ, నితీష్ లాంటి వాళ్ళ ప్రెజర్ కానీ తీసుకోలేక బీజేపీ కూడా నితీష్ని అభ్యర్థిగా ప్రకటించింది. Then నితీష్ని అభ్యర్థిగా ప్రకటించినా ఆయన ముఖ్యమంత్రి చేయరేమో అని అనుమానం ఉండింది చాలామందికి, ఎందుకంటే బీజేపీ ఎయిటీ నైన్ సీట్స్ కొట్టింది కాబట్టి. కానీ తమ అనుకున్న మాటకే కట్టుబడి ఈరోజు నితీష్ని అక్కడ తమ అభ్యర్థిగా బీజేపీ అనౌన్స్ చేసింది. ఆల్రెడీ ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది ఎన్డీఏ అభ్యర్థిగా. అయితే ఈ ఫలితాల తర్వాత ఈరోజు ఇండియా కూటమిలో నిజంగానే ఇండియా కూటమికి ఒక షాక్ ఇది, కాంగ్రెస్కి ఇంకా పెద్ద షాక్. ఎందుకంటే కాంగ్రెస్ అక్కడ ఎంత పూర్ పెర్ఫార్మెన్స్ అనేది మనం చూసాం. కేవలం ఆరు స్థానాలకే కాంగ్రెస్ పరిమితమైంది. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న ఏదైతే తేజస్వి యాదవ్ ఉన్నారో ఈరోజు ఆయన భవిష్యత్తు కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ దగ్గర ఆగిపోయిన సిచ్యువేషన్ ఉంది. అంతే, అదే కొంచెం దాదాపు అదే ఏజ్లో ఉన్న ఈరోజు చిరాగ్ ముందుగానే ఎంతో స్మార్ట్తో ఎన్డీఏ కూటమి వైపు మొగ్గారు. ఈరోజు ఆయన కూడా ప్రభుత్వంలో కీలక భాగస్వామి కూడా కాబోతా ఉన్నారు, ఆయన పార్టీ కూడా. అదే అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇండియా కూటమి గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది బీహార్ ఫలితాల తర్వాత. ఫస్ట్ ఈ విషయం మీద గొంతు విప్పిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది డిఎంకే అధినేత స్టాలినే. ఈ బీహార్ ఫలితాలు మాకు గుణపాఠం అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మేము దీని నుంచి చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అంటూ కూడా ఆయన రిగ్రెట్ అవుతూ మాట్లాడారు. అప్పుడే అందరూ అనుకున్నారు ఇండియా కూటమి నుంచి స్టాలిన్ బయటికి వెళ్ళిపోతారు అనేసి. ఎందుకంటే ఈరోజు ఇండియా కూటమిలో ఒక స్ట్రాంగ్ పార్టీగా డిఎంకే ఉంది, రాహుల్ గాంధీకి ఒక స్ట్రాంగ్ సపోర్టర్గా స్టాలిన్ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం గత ఆల్మోస్ట్ మోడీ ప్రధాని అయిన దగ్గర నుంచి స్టాలిన్ లాంటి వాళ్ళు రాహుల్ గాంధీకి ఎక్కడ ఏ చిన్న మాట ఏ చిన్న విమర్శ ఆయన మీద వచ్చినా ఆయన రెస్క్యూకి వచ్చేవాళ్ళు, రాహుల్ రాహుల్ గాంధీ రెస్క్యూకి స్టాలిన్. ఆ స్థాయిలో ఆ పార్టీ సపోర్ట్గా ఉంది. ఇండియా కూటమిలో మన్ బిగ్గెస్ట్ పార్టీగా కూడా ఉంది డిఎంకే. అలాంటిది స్టాలినే మాకు బీహార్ ఫలితాలు ఒక గుణపాఠం అని చెప్పిన తర్వాత మామూలుగానే ఇండియా కూటమిలో కొంత లుకలుకలు ఉన్నాయి. సో స్టాలిన్ ఈ మాట అన్న తర్వాత మిగతా వాళ్ళు కూడా కొంత సెల్ఫ్ డిఫెన్స్లో పడిన పరిస్థితి అయితే ఉంది. అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే ఇక ఈరోజు మిగతా పార్టీలు కూడా అదే స్థాయిలో మాట్లాడుతూ ఉన్నాయి. శివసేనకు సంబంధించిన ప్రతినిధులు కూడా ఈ రోజున చాలా సీరియస్గా ఉద్ధవ్ లాంటి వాళ్ళు కూడా కొంత కీలక వ్యాఖ్యలు చేశారు ఇండియా కూటమికి సంబంధించి. మీరు దీని నుంచి మనం పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, ఇది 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 రిగ్రెట్ అవ్వకపోతే, ఇండియా కూటమిని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయకపోతే మనం ఎన్డీఏని తట్టుకోవడం కష్టం అన్నట్టుగా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినారు ఉద్ధవ్ ఠాక్రే కానీ ఆయన అనుచరులు కానీ, అదేవిధంగా శివసేనలో ఉన్న కీలక నేతలు కానీ ఈరోజు పూర్తి స్థాయిలో తమ అసంతృప్తిని బయటికి వెళ్ళగక్కే ప్రయత్నం చేశారు ఇండియా కూటమి మీద. ఇక ఇక్కడి నుంచి చూసినట్లయితే అత్యంత కీలకంగా జార్ఖండ్ ముక్తి ముక్తి మోర్చా ఉంది. ఎందుకంటే ఈరోజు హేమంత్ సోరెన్ అవినీతి కేసులో జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత రాహుల్ గాంధీ ఆయనకి నిజంగానే అండగా నిలబడ్డారు. సో ఆ పార్టీ కూడా అంతే లాయల్గా ఉండింది ఇండియా కూటమిలో. ఈరోజు అలాంటి జార్ఖండ్ ముక్తి మోర్చాకు సంబంధించిన ఏదైతే హేమంత్ సోరెన్ కూడా చాలా కీలకమైన కామెంట్స్ చేశారు. ఆయన మాకు బీహార్ ఎన్నికల్లో మాకు అసలు ప్రయారిటీనే ఇవ్వలేదు కాంగ్రెస్, మేము పోటీ చేద్దామన్నా కూడా మమ్మల్ని అత్యంత అవమానకరంగా మమ్మల్ని డీల్ చేశారు రాహుల్ గాంధీ అండ్ టీం, అందుకని మేము అక్కడ పోటీ కూడా చేయలేకపోయి ఉన్నాము. మమ్మల్ని చాలా మేము లీడ్లో ఉన్నా కూడా, మేము ఒక ప్రామినెంట్ పార్టీగా ఉన్నా కూడా ఇండియా కూటమిలో మమ్మల్ని అత్యంత అవమానకరంగా మమ్మల్ని తీసి పక్కన పెట్టే ప్రయత్నం చేశారు. సో ఈరోజు దీనికి అంతటికీ కారణం కాంగ్రెస్ ఏదైతే ఓవర్ స్మార్ట్నెస్ అని చెప్పి కూడా ఆయన విమర్శలు చేయడం జరిగింది. అతి విశ్వాసం అతి విశ్వాసంతోనే కాంగ్రెస్ ఈ పరిస్థితిని తీసుకొచ్చింది మాకు అని చెప్పేసి చాలా కీలకమైన కామెంట్స్ చేశారు హేమంత్ సోరెన్. అది అలా ఉంచితే ఈరోజు ఇంకా అంతకన్నా ఆపు లాంటి పార్టీలు చూస్తే ఇండియా కూటమిలో కీలకం అంటాం మాటకు ముందు ఆపు, కానీ వాళ్ళకి అసలు ఎప్పుడూ పడదు. అటు రాహుల్ గాంధీకి ఆపుకి మధ్య పేరుకు మాత్రమే కలిసి ఉంటారు వీళ్ళు కూటమిలో, కానీ గ్రౌండ్ రియాలిటీస్కి వచ్చేటప్పటికి ఎప్పుడు ఎవరి దారి వాళ్ళదే అన్నట్టు ఉంటాం ఉంటారు. మనం ఢిల్లీలో కూడా చూసాం ఏం జరిగింది అనేది. కానీ ఈ రోజున ఆపు ముందుగానే ఇది గ్రహించింది. అందుకే వాళ్ళు ఎప్పుడు కూడా కేజ్రీవాల్ ఇండిపెండెంట్గా వెళ్ళడానికి ఆయన ప్రయారిటీ ఇస్తుంటారు. సో ఏ పార్టీ గొడుగు కింద ఉండాలని ఆయన అనుకోరు. అందుకనే మనం చూస్తే బీహార్లో ఆప్ ఇండివిజువల్గానే పోటీ చేసే ప్రయత్నం చేసింది, సీట్లు వచ్చినా రాకున్నా. సో ముందుగానే వాళ్ళ మధ్య లుకలుకలు ఉన్నాయదే అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు ప్రధాన పార్టీలు కూడా అటు శివసేన కానీ, ఇటు డిఎంకే కానీ, ఇటు జార్ఖండ్ ముక్తి మోర్చా కానీ మొత్తం ఏక కంఠంతో ఏదైతే ఈ కూటమిని పూర్తి స్థాయిలో ఇండియా కూటమిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మొన్నటి ఎన్నికల కంటే ముందు ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు చాలా ముందే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు ఇండియా కూటమి ఫామ్ అయింది. సో మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళు దాన్ని లీడ్ చేస్తూ వచ్చారు, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కీలకంగా ఉన్నారు దాంట్లో. ఒక దశలో అసలు ఇండియా కూటమి నిజంగానే మోడీకి గట్టి కౌంటర్ ఇస్తుంది, గట్టి పోటీ ఇస్తుంది అనుకున్నారు మొన్నటి ఎన్నికల సమయంలో ఆయన నాలుగు వందల సీట్లు టార్గెట్ పెట్టుకున్నప్పుడు. కానీ అది కనీసం సమీపంలో కూడా ఇండియా కూటమి రాలేకపోయింది. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రాష్ట్రాలన్నింటినీ కూడా బీజేపీ క్యాంకర్ చేసుకుంటూ వస్తోంది. ఒక ఢిల్లీ దగ్గర నుంచి ఈ రోజున ఒక హర్యానా దాకా ఇప్పుడు బీహార్ దాకా. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇండియా కూటమిని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, కాంగ్రెస్ డామినేషన్ తగ్గించాల్సిన అవసరం ఉందని పార్టీలన్నీ చెప్తా ఉన్న పరిస్థితిలో ఆల్రెడీ మమతా లాంటి వాళ్ళ వరకు పై పై నుంచి సపోర్ట్ చేస్తున్నారు, కానీ అసలు ఆవిడ ఎప్పుడు కూడా ఇండియా కూటమిలో అంత సీరియస్గా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో మరి దాని ప్రక్షాళన మీద రాహుల్ గాంధీ ఎంతవరకు ఫోకస్ పెడతారన్నది ఇప్పుడు ఆయనకు ఎదురవబోతున్న అతిపెద్ద సవాల్ అని చెప్పుకోవచ్చు మనం.